10వ తరగతి చదువుతున్న విద్యార్థులను చితకబాదిన ఉపాధ్యాయులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. పాఠశాలలో నెలకొన్న సమస్యలను అడిగినందుకు విద్యార్థులను తీవ్రంగా కొడుతున్నారని ఆరోపించారు. సిద్దిపేట పట్టణంలోని ఓ కాంప్లెక్స్లో నిర్వహిస్తున్న శ్రీ చైతన్య పాఠశాలలో విద్యార్థులను వాతలు వచ్చే వరకు ఉపాధ్యాయులు కొట్టారని ఆరోపిస్తూ ఆ పాఠశాల విద్యార్థులు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. వీరికి పీడీఎస్యూ రాష్ట్ర అధ్యక్షులు శ్రీకాంత్ మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యంపై, ఉపాధ్యాయులపై విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. ఓ విద్యార్థిని కొంతమంది ఉపాధ్యాయులు బిల్డింగ్ పై నుంచి తోసేస్తామని బెదిరింపులకు పాల్పడినట్లు విద్యార్థులు ఆరోపించారు. జిల్లా విద్యాధికారులు సైతం శ్రీ చైతన్య పాఠశాలపై చర్యలు తీసుకోవడం లేదని పీడీఎస్యూ రాష్ట్ర అధ్యక్షులు శ్రీకాంత్ తెలిపారు. మరోవైపు పాఠశాలలో కనీసం మౌలిక వసతులు లేకపోయినా విద్యాశాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
సిద్దిపేట పట్టణంలో శ్రీ చైతన్య పాఠశాల పేరు మీద వంగనాగిరెడ్డి కాంప్లెక్స్లో నిర్వహిస్తున్నటువంటి ఈ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులను తప్పు చేసిరనేటువంటి కారణంతో ఏజీఎం గారు చితకబాదినటువంటి సంఘటన ఈరోజు సిద్దిపేటలో నెలకొంది. దీనిలో తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా ఇవాళ వాళ్ళు స్వతహాగా ఇవాళ విద్యార్థుల మీద చేయి చేసుకోవడాన్ని పీడిఎస్ విద్యార్థి సంఘంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ గతంలో కూడా ఈ కాంప్లెక్స్లో నడిపిస్తున్నటువంటి ఈ స్కూల్లో అనేక సందర్భాల్లో అనేక సంఘటనలు జరిగినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి దృష్టికి మేము తీసుకెళ్ళాం. ఈ జిల్లా డిఈఓ గారి దృష్టికి కూడా మేము పలుమార్లు తీసుకువెళ్ళినా కూడా ఎలాంటి చర్యలు కూడా ఈ పాఠశాల మీద తీసుకోవట్లేదు అనేటువంటి విషయాన్ని మేము ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నాం. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళ లక్షలాది రూపాయలు ఇవాళ వాళ్ళ చదువుల కోసం వెచ్చించి ఈ పాఠశాలలో చదివిపిస్తూ ఉంటే ఇవాళ ఈ శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం వాళ్ళ కల్పించాల్సినటువంటి మౌలిక వసతులు ఇవాళ వాళ్ళ కల్పించకుండా ఇవాళ అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తున్న పరిస్థితి.
అయితే నాకు శుక్రవారం నాడు సాయంత్రం నాకు ఫోన్ చేసిండు సారు. సార్ ఏం చేసి మీరు పిల్లలు గిట్లా పలక వాళ్ళు కొట్టిండ్రు, ఇలా చేస్తున్నారు పిల్లలు అందరు కలిసి, మీ పిల్లలు ఇన్వాల్వ్ కూడా ఉండాలి ఉందట అని చెప్పేసి మీరు రండి సార్ అని చెప్తే నేను రాలేదు. సార్ నేను దూరం ఉన్నా సార్, నేను సార్ నేను పొద్దున వస్తానని చెప్పిన. సరే మా బాబు అయితే మా బాబుకు ఫుడ్ పడతలేదు, ఇక్కడ హాస్టల్లో ఫుడ్ పడతలేదు. మా బాబు మా ఇట్లా ఆటోకి వచ్చి ఫుడ్ ఇచ్చిపోతారు. మా బాబు మధ్యాహ్నం వచ్చి ఇచ్చిపోతారు వాళ్ళు. అయితే సార్ మా పొద్దున అంటే దాని బాధ నేనే వచ్చినాయ్యా. ఎట్లా సార్ ఫోన్ చేసి నాకు ఇట్లా సార్ పరిస్థితి అయిందని అని ఆ సార్ టిఫిన్ తీసుకొని నేనే వచ్చిన ఇక్కడికి. వచ్చినాక ఇట్లా మా సార్ పిలిచాం, ఇట్లా సంగతి అని చెప్పి అది చూపించాం అంటే సీసీ కెమెరా వాళ్ళ కొట్టిన అని చెప్పి పలక వాళ్ళ కొట్టిన అంటే అదే సార్ మా ఒక్కడే కొడుకు వాళ్ళ కొట్టిండా మరి ఇవన్నీ మా ఒక్కడే చేసిండా అని నేను సార్ అడిగితే అవసరం లేదు, టీసీ ఇస్తా, టీసీ రాసి ఇస్తాడు సార్, వాళ్ళ రూమ్లో టీసీ రాసి ఇస్తాడు, తీసుకొని పోయి మీరు ఆరు అవసరం లేదు మాకు అని సార్ అన్నాడు. ఎందుకు సార్ నేను టీసీ తీసుకోవాలి, నా అవుట్ గోయింగ్ ఇస్తాను, అవుట్ గోయింగ్ ఇస్తే సార్ మంచి సార్ అని చెప్పేసి అవుట్ గోయింగ్ తీసుకుపోయినా. ఇంటికి పోయినాక మా కొడుకుని అడిగినా మరి ఏమైంది, ఇక్కడ కూడా మా కొడుకు చెప్పలేడు, ఇట్లా కొట్టారు ఇట్లా చేసినా ఏం కూడా చెప్పలేడు. ఇంటికి పోయినాక నిమ్మలంగా మంచిగా అడిగితే ఇట్లా కడుపు వస్తుంది, ఇట్లా ఇక్కడ గుద్దిర్రు, ఇట్లా ఇక్కడ ఇట్లా బొనగ ఇట్లా పట్టారు, ఇట్లా ఇక్కడ గుద్దిర్రు, ఏమంటే మీ ఎవరు చెప్పినా కానీ పెట్రోల్ పోసి అంటి పెడతాం మీ క్లాస్ మొత్తం ఎవరు చెప్పినా కానీ అని మా ఆవిడ చెప్పాను. కానీ సారు నరేష్ సార్ ఫోన్ చేసి చెప్పిన, సార్ ఇట్లా సంగతి మామూలుగా ఇట్లా కొట్టిరట అని ఆయన ఫోన్ కట్ చేసుకున్నాను.